నమస్తే, M NEWS కు స్వాగతం. కడియం మండలం మురమండ గ్రామంలో అరుంధతిపేటలో దళిత నేతలతో కలిసి బాబు జగ్జీవన్ రామ్ జయంతి పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన మాధవరాయుడుపాలెం గ్రామ సర్పంచ్ అన్నం దేవుల వీర వెంకట సత్యనారాయణ, బూరా సత్యనారాయణ ఆధ్వర్యంలో 117వ జయంతి వేడుకలు నిర్వహించారు. సుధాకర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో అన్నం దేవుల చంటి, రాజమహేంద్రవరం పార్లమెంటరీ పార్టీ కార్యదర్శి ప్రత్తిపాటి రామారావు చౌదరి, ఎంపీటీసీ మెల్లిమంగర గంగరాజు తదితరులు మాట్లాడుతూ స్వాతంత్ర ఉద్యమం, ఆధునిక భారతదేశ నిర్మాణంలోనూ జగ్జీవన్ రామ్ స్ఫూర్తివంతమైన సేవలందించారన్నారు. తన జీవితమంతా సమసమాజ స్థాపన కోసం కృషి చేశారని గుర్తు చేశారు. జగ్జీవన్ రామ్ ఆశించిన సమాజాన్ని నిర్మిద్దామని పిలుపు ఇచ్చారు. ఈ కార్యక్రమానికి హాజరైన చంటితో పాటు మిగిలిన వారందరినీ అరుంధతి సంఘం ఆధ్వర్యంలో శాలువలతో, పూలమాలలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అయినవిల్లి రుక్మిణి వెంకటేశ్వర్లు, దేవుళ్ల రామ్మోహన్ రావు, గన్ని రామారావు, గారపాటి శ్రీనివాస్, దిగుమర్తి సుబ్బారావు, బూరా శ్రీనివాస్, షేక్ మీరాబాయ్, మిద్దె గోపిగౌడ్, పైడిమల్ల వీర్రాజు, అడ్డాల దాస్, ఉప సర్పంచ్ ఎర్రంశెట్టి వీరబాబు, అరుంధతి సేవా సంఘం సభ్యులు పాల్గొన్నారు.
నన్ను 118వ జగజ్జీవనరావు జయంతికి మాదిగ సోదరులు నన్ను ఆహ్వానించిన నేను అభినందించున్నాను. నేను ఎక్కువగా మాటలు మాట్లాడడం స్పీచ్ ఎక్కువ ఇవ్వలేను, ఫస్ట్ నుంచి అలవాటు. సో మీరు ఈయన గురించి అందరూ ఇలాగా మనందరూ అన్ని కులాలు ఏకమవుతాం, ఇది అంత శుభోదయంగా నేను గుర్తిస్తున్నాను. నేను ఇప్పుడే అనుకున్నాను ఆ విగ్రహానికి కలర్ ఎంతో బాగుందని. అది నేను వచ్చే సంవత్సరం లోపల నేను కలర్ ఏందని నా మనసులో తోచింది. మీకు ఏమైనా సహకారాలు ఏమైనా కావాలన్నా ఏదన్నా మేము వెనకాల ఆర్థికంగా చేద్దామని మనస్ఫూర్తిగా ఇలాగా మన మురమండ పెద్దలందరికీ కూడా, స్టేజ్ మీద ఉన్న అందరికీ, స్టేజ్ ముందు ఉన్న వచ్చిన కార్యకర్తలకి, అభిమానులకి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను.
అవగతం చేసుకుని ఆ బొమ్మకు రంగులు వేయించాలనే మంచి ఆలోచన కలిగి తన ఉద్దేశాన్ని తెలియజేసినటువంటి చంటి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో చౌదరి గారు మాట్లాడతారు.
నేటి రోజున మన మురమండ గ్రామంలో మరి మన ఆదియంత్ర సోదరులందరూ కూడా ఎంతో శ్రద్ధతో ప్రతి సంవత్సరం కూడా మరి ప్రపంచ నాయకుడు బాబు జగజ్జీవనరావు 118 117 జన్మదిన శుభాకాంక్షలు ఆయనకి. అదేవిధంగా మన పేటలో ఈ విధంగా జరుపుకోవడం చాలా సంతోషకర విషయం. మరి ముఖ్యంగా వేదిక మీద ఉన్న పెద్దలు మరి ఎంతో నాకు స్నేహితుడు అయితే రెండు కార్యక్రమాలు రద్దు చేసి తీసుకొచ్చడం జరిగింది. ఇవాళ రైతు భరోసా కేంద్రం ఓపెన్ చేస్తున్నాం మాట్లాడిపోవాలని, దాని గురించి కొంచెం లేట్ అయింది, వెళ్ళిప్పుడు వెళ్ళాలి. మరి వేదిక మీద పెద్దలు గారపాటి సీని గారు, అలాగే గంజి రామారావు గారు, అలాగే మన బాబీ గారు ఇంకా వగేరా పెద్దలందరూ కూడా నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం మరి చాలా సంతోషకరం. మరి మాట్లాడితే సార్ టైం లేదు కాబట్టి మీరు అందరూ ఏమనుకోరని ఏ కార్యక్రమం ముందుంటామని మీ అందరికీ కోరి ప్రార్థించాను. బాబు జగజ్జీవనరావు నాయకత్వం, బాబు జగ్జీవన్రావు నాయకత్వం పోనీ వర్తిందని అమరహే అమరహే.
గ్రామ టీడీపీ నాయకులకు, మాదారాయుడుపాలెం సర్పంచ్ గారికి మా యొక్క గ్రామం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎంతో శ్రమ పడితేనే కానీ బాబు జగజీవనరావు గారు ఈ పరిస్థితికి రాలేదు. ఆయన శ్రమ పడ్డాడు కనుకే మన జాతిలో ఒక ఉన్నత స్థాయికి చేరాడంటే, మొట్టమొదట రైల్వే మినిస్టర్ చేశాడంటే అది ఆయనకున్న చదువుని బట్టి కానీ విజ్ఞానాన్ని బట్టి కానీ ఆయన అంత పై లెవెల్లోకి వెళ్ళారు. అలాగే మన దళిత వాళ్ళు ఉన్నట్టు వారు పిల్లలు తప్పనిసరిగా స్కూల్కి పంపించండి, చదివించండి. విద్య ఉంటే ఎక్కడికైనా వెళ్ళి జయించవచ్చు, ఏదైనా జయించవచ్చు. అంచేత ఈ యొక్క 117వ జయంతికి ఇచ్చేసిన అంటే అరుంధతి సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
117వ జన్మదిన వేడుకలు పురస్కరించుకుని ఈ యొక్క వేడుకలకు హాజరైనటువంటి మాధవరాయుడుపాలెం గ్రామ సర్పంచులు అన్నదేవుల చంటి గారికి ముఖ్యంగా మా గ్రామం అందరి తరపున వందనాలు తెలుస్తున్నానండి. అలాగనే రామారావు చౌదరి గారికి ప్రత్యేకమైన వందనాలండి. అలాగే వేదికను అలంకరించినటువంటి కూటమి నాయకులకు, అలాగే వేదిక ఎదురున్న నా సహోదరులు మాదిగ సహోదరులకి, మిగిలిన వారందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలండి. ఈ సందర్భంగా చెప్పడానికి మా పాస్టర్ గారు సుధాకర్ గారు అన్నీ చెప్పేశారండి. కానీ ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తాను. మాదిగోడికి ఉన్నటువంటి ఒక ముఖ్య లక్షణం ఏంటంటే అండి, హాని చేసేవాడిని అర నిమిషంలో మర్చిపోతాడు, సహాయం చేసేవాడిని సచ్చేదాకా గుర్తుపెట్టుకుంటాడు. ఇది మాదిగోడి యొక్క లక్షణం. అందుకే మాదిగోడికి శత్రువులు ఉండరు. మీరు ఎక్కడైనా కనుక్కోండి, మాదిగోడు మర్చిపోయేవాడు శత్రువుని మర్చిపోతాడు, సహాయం చేసేవాడు శత్రువుని ఎక్కడ జీవితాంతం సచ్చేదాకా గుండెలో పెట్టుకుంటారు. అలాంటి పరిస్థితి ఏంటంటే ఇప్పుడు చంటి గారిని, సార్ మీరు చేసినటువంటి ఏ మేలు మేము మర్చిపోం, మేము సచ్చేదాకా మిమ్మల్ని మేము గుర్తుపెట్టుకుంటామండి. ఈ క్షణాన్ని ఎక్కడ గుర్తున్నా ఈ చల్లటి నీళ్ళలో ఉన్నామంటే అది మీరు చేసినటువంటి మేలు, అది మేము మర్చిపోలేమండి. అలాగే మాకు ఏ కష్టం వచ్చినా సరే మొట్టమొదట గుర్తొచ్చేవారు అంటే మాకు ప్రతి ఒక్కరు కూడా చంటి గారు, చంటి గారు, చంటి గారు అంటారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.